ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు తీపి కబురు ఏది...??? రెండవ పీఆర్సీని ప్రకటించాలి, పెండింగ్ డిఏలను విడుదల చేయాలంటూ ఇది వచ్చేసి మనకు నవ తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. ఉద్యోగులకు తీపి కబురంటూ ప్రభుత్వం ప్రచారం చేసుకోవడం విడ్డూరంగా ఉందని Telangana United Medical and Health Employees Union గౌరవ అధ్యక్షులు భూపాల్ విమర్శించారు. మంగళవారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఫసీయుద్దీన్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూపాల్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళనలు తప్పవని హెచ్చరించారు. వారి సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఉందని విమర్శించడం జరిగింది. ఉద్యోగుల పట్ల గత కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే చేసేదో మళ్ళీ రేవంత్ సర్కార్ కూడా అదే దిశలో ప్రయాణిస్తున్నట్లుగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారంలో రాగానే అన్ని సమస్యలు పరిష్కరిస్తామంటూ చెప్పినటువంటి కాంగ్రెస్ పద్దెనిమిది నెలల నుంచి సమస్యలు పరిష్కరించకుండా ఎందుకు విస్మరిస్తుందని నిలదీయడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి కె యాదనాయక్ జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెతో పలు అంశాలతో కూడినటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. అనంతరం యాదానాయక్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రావాల్సిన రెండవ పీఆర్సీని యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. పెండింగ్లో ఉన్న ఐదు డిఎలను కూడా విడుదల చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.